అండ్ ఈ ఎండాకాలంలో మన బాడీలో ఉన్న వేడిని మొత్తం తగ్గించుకోవడానికి ఈ కటోరాను అయితే ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా హెల్దీ అండి ఇది. నేను ఇక్కడ చూపిస్తున్నది katora అండి. ఇది మనకి పటిక బెల్లం లాగా ఉంటుంది, కానీ కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉంటుంది. దీన్ని ఇలా ఒక పది వరకు తీసుకున్నానండి. సో ఇందులోనే ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఒక నాలుగు గంటల సేపు పక్కనైతే పెట్టుకున్నాను. మంచిగా ఇలా జెల్లీలాగా అయితే వచ్చింది. సో ఇలా జెల్లీలాగా గట్టిగా అవుతుందండి. దీని తర్వాత ఇందులోకి మనము నానబెట్టుకున్న సజ్జవాలని వేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకొని ఇందులోనే కొద్దిగా దానిమ్మ గింజలు అలాగే యాపిల్ సపోటాని అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చు, వాటర్ మెలూను, బనానా కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్నవి ఇవే ఇవే వేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు కప్పు వరకు పంచదార, కొంచెం కూలింగ్ వాటర్ని వేసుకొని బాగా కలిపేసుకొని ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. బాడీలో వేడి మొత్తం తగ్గుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.